అసెంబ్లీలో అనౌన్స్ చేసారు జాబ్ క్యాలెండరు. ఎట్లా అనిపిస్తుంది జాబ్ క్యాలెండర్లో?
జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేయడం బాగానే ఉంది. కాకపోతే నేనేమనుకుంటున్నా అంటే మన ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది అనుకుంటున్నా అంటే జాబ్ క్యాలెండర్ వేసింది ఓకే బాగానే ఉంది. కాకపోతే అక్కడ వేకెన్సీస్ చూస్తా షో చేస్తే కొద్దిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు మనకి ఇన్ని వేకెన్సీలు ఉన్నాయరా అని ఒక ఇండైరెక్ట్గా మోటివేట్ చేయడం అవుతుండే, వాళ్ళు కొద్దిగా ప్రిపరేషన్ ఛాన్స్ ఉంటుండే. మేజర్ కాదు ఏందనుకుంటే నేనేమనుకుంటున్నా అంటే వీళ్ళు జస్ట్ ఆర్గనైజేషనే ఉంటుంది, ఇందులో అడ్మినిస్ట్రేషన్ అనేది వర్డ్ ఉండదు అని నా ఎక్స్పెక్టేషన్ అంతే.
ఎన్ని పోస్టులు వస్తాయి అనుకుంటారు అందాజాగా?
ఎక్స్పెక్ట్ మనం ఎలా ఎక్స్పెక్ట్ చేస్తామో, మనకు ప్రీవియస్ ఏమైనా వేకెన్సీలు ఎన్ని ఇప్పుడు ఎవరైనా రిటైర్ అవుతారో అవి మనకు తెలిసి ఉంటే వాటిపైన మనకు ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం అనేది మనకు తెలిసి ఉంటుంది.
అందాజాగా.
అందరూ అవి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేం కదా ఎన్ని ఉన్నాయని. ఇప్పుడు లాస్ట్ టైం చూసుకోండి డిఎస్సికి ఇది ఎట్లా అంటే మన అది ఏం చేసిండు లాస్ట్ టైం డిస్టిక్ 1, 2 వేసిండు డిఎస్సిలో.
అవును
ఆ డిస్టిక్లో 1, 2 పోస్టులకు మా ఒక్కొక్క డిస్టిక్లో ఒక 1000 మెంబర్స్ ఫైట్ చేయాలి.
అవును
కానీ అక్కడ రీచ్ అయ్యేది ఏంది ఓన్లీ 2 మెంబర్స్. అంటే రిమైనింగ్ ఇంకా 900 మెంబర్స్ మళ్ళీ ఖాళీగా రోడ్ల పైన తిరగాల్సిందే కదా.
అవును.
కాబట్టి నోటిఫికేషన్స్ వేస్తే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందే దాని ప్లాన్ ప్రకారం ప్రిపేర్ కానీ ఛాన్స్ ఉంటుందని నా ఉద్దేశం అంతే.
రేవంత్ రెడ్డి మస్తు వేసినట్టు నోటిఫికేషన్ వేసిన పోస్టులు నింపుతున్నా.
అదే చెప్తున్నా, అందుకే నేను చెప్పిన ఓన్లీ ఆర్గనైజేషనే ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ ఉండదని అంత క్లారిటీగా చెప్తున్నా. జస్ట్ పేపర్ మీదనే ఉంటుంది అది, కానీ అది ఎక్కడ ఇంప్లిమెంటేషన్ అనేది ఉండదని నా ఉద్దేశం అంతే.
మస్తు చేస్తున్నా అంటుండ ఆయన. 30,000 వేసినా ఇంకా 30,000 వేస్తున్నా అంటుండు.
ఆ 30,000 ఎక్కడ వేసిండు, ఆ ప్రీవియస్ గవర్నమెంట్ వేసినటువంటి వేకెన్సీలు వీళ్ళు ఫిలప్ చేసిర్రు. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఎలాంటి వేకెన్సీలు కానీ చూసి వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలనే ఆలోచన అయితే ఇంకేం లేదు వీళ్ళు. కానీ ప్రీవియస్ ఏం చేసారు, బిఫోర్ ఎలక్షన్ వీళ్ళు ఏం చేసారు, మా గవర్నమెంట్ వస్తే ఇన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఇన్ని చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తామని మా స్టూడెంట్స్ని మొత్తం ఓయూలో కానీ ఎక్కడైనా మభ్యపెట్టారు. కానీ వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ ప్రొఫెషన్ ఒక జాబ్గా చేసుకోరు. జస్ట్ వాళ్ళకి కావాల్సింది ఏంది, ఫైనాన్షియల్గా స్టేటస్ చూసుకోవడము, వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ ఎక్కడున్నాయి, మనకి ఎక్కడి నుంచి లబ్ధి పొందుతాము, వాటిపైనే ఫోకస్ చేసారు. కానీ స్టూడెంట్స్ని మాత్రం మొత్తానికి తెలంగాణ గవర్నమెంటు, ఈ మన తెలంగాణలో ఉన్నటువంటి గవర్నమెంటు అనగదొక్కింది.
గ్రూప్ 4 నోటిఫికేషనే లేదు అలా చూసిరా? గ్రూప్ 4 నోటిఫికేషనే లేదు,
అవునవును చూశాను, గ్రూప్ 4 లేదు, అదేవిధంగా జేఎల్ లేదు.
జేఎల్ కూడా లేదు.
జేఎల్ లేదు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము ఇవ్వుతా లింపము, మళ్ళీ అవి దీనిలో ఇంక్లూడ్ చేస్తే మళ్ళీ మీరు ఫోర్స్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు జేఎల్ ఫిజికల్ డైరెక్టర్ ఫిజికల్ ఎడ్యుకేషన్లో జేఎల్ రిక్రూట్ చేయలేరు. అదేంది డబుల్ పీజీ ఏదో పెట్టి అక్కడ ఆగిపోయింది. ఒకవేళ జేఎల్ ఒకవేళ ఇలా మెన్షన్ చేసి ఉంటే వాళ్ళతో ప్రొటెస్ట్ చేస్తారు, ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో తెలుసుకోవడానికి కోసమని వాళ్ళు అందులో మెన్షన్ చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇవి మెన్షన్ చేసిన, ఎందుకంటే ఇవి రిక్రూట్ చేసి చేస్తారంటే చాలా టైం పడుతుంది. కాబట్టి వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు చదువుకుంటారనే ఉద్దేశంతో అది మెయిన్గా కానీ కాజ్ ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ ఏదో డబ్బా కొట్టాలి, మళ్ళీ అదే లాస్ట్ టైం కేసీఆర్ అంటుండే కదా ఒకటి బబ్రజమానం భజ గోవిందం, అదే సిస్టమ్ ఈయన చేస్తుండే అంతే.
అంతే అంతే.
ఆయన ఇంకొక మాట ఒకటి అంటుండే కేసీఆర్ ప్రతిసారి, డబ్బలేసి లోడ అది ఏది డబ్బల రాలేసి లొడలో ఊపుతారు చూసినావా, సేమ్ అదే పని ఈయన చేస్తుండే ఇప్పుడు.
అవును, ఈయన లొడలొడ ఊపుతుండ
అంతే కదా. ఇప్పుడు ప్రతిదీ ఆర్గనైజేషన్ ఉంటుంది, చెప్తుండు ఇన్ని వేకెన్సీలు ఉన్నాయని చెప్తుండు, కానీ ఎక్కడేస్తుండు?
మరి ఆయన లోడలో ఊపేది సౌండ్ ఎక్కువ వస్తుందా, ఏది ఎక్కువ వస్తుందా?
ఇప్పుడు ఈయనది ఎక్కువ వస్తుంది. ఆయన ఊపిండని ఆయన దించేసినాం, డబ్బలకెళ్ళి తీసేసినాం రాయి, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ డబ్బలు వేసినాం కదా రాయి. ఈ విధంగా నడుస్తుంది. ఇది మన సిచ్యువేషన్, మన తెలంగాణ గవర్నమెంట్.
మరి 2 లక్షలు నింపుతారా ఈ లేకపోతే?
ఇక లింపుతాడా అంటే మనం ఏం దానికి మనం ఏం చెప్పలేం కదా.
ఓకే, టెట్ కూడా లేదు ఇచ్చి నొక్కారు.
అదే
టెట్ కూడా అది జాబ్ నోటిఫికేషనా, అది ఎలిజిబిలిటీ టెస్ట్ అది?
టెట్ అంటే అది ఎలిజిబిలిటీ టెస్ట్ అది.
మరి గిల్లెందుకు పెట్టారు అది?
ఇక ఏమో మరి, అంటే వాళ్ళు టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని
మరి ఇల్లు ఉస్మానియా యూనివర్సిటీ సెట్ జరుగుతుంది, అది కూడా ప్రిపేర్ అయ్యేటోళ్ళే కదా, పెట్టచ్చు అది కూడా.
సెట్టు. అవును పెట్టాలి కానీ మరి మర్చిపోయారేమో మరి.
లా సెట్ ఉంది, ఎం సెట్ ఉంది, సర్పంచ్ పోస్టులు ఉన్నాయి, అన్నీ పెడితే అయిపోయేది కదా.
అది పెడితే బాగుంటుండే కానీ మరి ఏం ఆలోచించో ఉన్నదైతే పెట్టిండు.
అంతేనా?
అంతే ఇక.
Okay right. అంటే ఇది నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీలో వీళ్ళ అభిప్రాయం ఇది. జాబ్ నోటిఫికేషన్లో అంతా ఉట్టిది, అది బోగస్ అని, బోగస్ అయినా ఏదో పదం అంటారు, అదేనట బోగస్ అని చెప్తారు.
బోగస్ 100.
కెమెరా సురేష్తో రవిచంద్ర, ashoka TV, Osmania university.